ఒక అసోసియేషన్ ఎడిటర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉన్న వ్యక్తులు ఒక సాక్షి ఛానల్లో కూర్చొని అమరావతి గురించి మాట్లాడారు అంటే అమరావతి మహిళల గురించి మాట్లాడారా రాష్ట్రంలో ఉన్న మహిళల గురించి మాట్లాడారా ఆ రకంగా అన్నది పక్కన పెడితే ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తాలూకా గౌరవాన్ని పరిచే విధంగా ఈరోజు మాట్లాడటం నేను ఎందుకు ఈ మాట చాలా క్లియర్గా చెప్తున్నానంటే ఈరోజు సాక్షి పేపర్ ఎవరిదో మనందరికీ తెలుసు సాక్షాత్తు ఎక్స్ సీఎం నా పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ భార్య భారతిరెడ్డి గారి సో అక్కడ కూర్చొని అమరావతి గురించి అలాంటి మాటలు మాట్లాడడం నాకు తెలిసి వైసీపీ వాళ్ళు కూడా హర్షించకూడదు వాళ్ళు కూడా ఎట్టు పరిస్థితులను యాక్సెప్ట్ చేయకూడదు ఇది ఇంకొకటి ఏంటంటే అమరావతి అంటేనే జగన్మోహన్ రెడ్డికి ఒక రకమైన అక్కసు ఎలాంటి అక్కసం అంటే రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ పదిహేడో సంథింగ్ ఆ డేట్లోనే అమరావతి రాజధాని కాదు అమరావతి మూడు రాజధానులు చేస్తానని చెప్పి ఆ రోజు నుంచి కూడా ఇమీడియట్ ఆ రోజు నుంచి కూడా విశంకర్కి అమరావతి రైతుల మీద ఎంత దాష్టికానికి ఒడిగట్టారో మీరు అందరూ చూశారు చాలామంది అమరావతి మహిళా రైతులు అమరావతి గురించి మాట్లాడేటప్పుడు అప్పుడు మన ఇప్పుడు మండలి మన మన బొత్స సత్యనారాయణ గారు ఆయన ఆ రోజు అదొక శ్మశానం అని మాట్లాడిన సందర్భాన్ని కూడా ఈరోజు గుర్తు చేయాలి అట్ ద సేమ్ టైం ఒకనొక సందర్భంలో కొంతమంది అది అమరావతి కాదు కమరావతి అని చెప్పి మాట్లాడిన సందర్భాన్ని కూడా ఈరోజు మీకు గుర్తు చేయాలి అంటే ఇది స్టెప్ బై స్టెప్ ఈరోజు ఏదో అక్కసుగా బయటకు వచ్చి అమరావతి గురించి మాట్లాడిన సందర్భాలు కాదు ఆ రోజు నుంచి వాళ్ళు అధికారంలో ఉన్న దగ్గర నుంచి కూడా అమరావతి మీద ఒక అక్కసు వెళ్ళగక్కి ఆ అమరావతి ఆ రోజు ఈరోజు మన రాజధాని అని ధైర్యంగా చిన్నపిల్లో దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చెప్పుకోగలుగుతున్నారంటే కొంతమంది కొన్ని వేల మంది రైతుల తాలూకా త్యాగం అండి అది